వచ్చారా అరే రేపు పార్టీ గురించి జరిగి వచ్చింది అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నాను కానీ నాలుగు ఉన్న వచ్చిందా నిన్న ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ సొసైటీ బ్లాక్ కూడా నుంచి అన్నీ హైలైట్ చేస్తూ వస్తే యూత్ ట్టుగా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద అనేది నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయింది లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది చాలా కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకెళ్ళా కోర్టులో తీసుకుంటాను చేస్తాను తెలుసు ఎందుకు నోటీస్ వస్తుంది ఒకవేళ ఒకవేళ వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను స్టేషన్ కంప్లైంట్ ఇప్పుడు వచ్చారా అదే రేపు పార్టీ గురించి నేను వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నాను నేను అలాగే ఉన్నాడని వచ్చింది నేను ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అన్నీ పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ సొసైటీ వాక్ గురించి ఇటువంటి హైలైట్ చేసి వస్తాయి యూత్ డెఫినెట్గా దాన్ని చూసి నేర్చుకుంటారు సో ఒకటే ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే లేదంటే లేదు లేదంటే దాన్ని ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తారనుకోండి అది చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ వెళ్తాను ఫోట్లో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను తెలుసు ఎందుకు నోటీస్ వస్తుంది ఒకేలా ఒకేలా అటువంటిదే వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను కంప్లైంట్ చూడాలి రెడీ